మెగాస్టార్ అతిథిగా అనేక కార్యక్రమాలకు ఆయన వెళ్తూనే ఉంటారు. ఎక్కడ వెళ్ళినా సరే ఆయన స్పీచ్ ఒక ఇన్స్పిరేషన్ కలిగించే విధంగానే ఉంటుంది. మాటలు ఎంపిక చేసుకున్న పదాలతో అద్భుతంగా మాట్లాడగలగడం ఆయన ప్రత్యేకత. అందుకే చిరంజీవి మాటలు ఎప్పుడూ వివాదం కావు. ఎందుకంటే చిరంజీవి చాలా బ్యాలెన్స్గా మాట్లాడతాడనే పేరు కూడా ఉంది. ఇటీవలే Brahmanandam నటించిన బ్రహ్మ ఆనందం సినిమా ఈవెంట్కు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పైగా ఈ వేదిక మీదనే ఆయన చెప్పారు, తనను ఎవరు ఆహ్వానించినప్పటికీ కూడా Brahmanandam మీద ఉన్న అభిమానంతో ఈ వేడుకకు తను వెళ్ళినట్టుగా కూడా ఆయన చెప్పారు. మరి అంటే ఒక మెగాస్టారు తనకు ఆహ్వానం లేకుండా వచ్చానని చెప్పడం ఆయనకే చెల్లింది. ఇక ఈ వేదిక మీద ఆయన కొంత రాజకీయ ప్రస్తావన కూడా తెచ్చారు. భవిష్యత్తులో తను రాజకీయాలకు వెళ్ళనని స్పష్టం చేశారు. ఇది చాలా వరకు అభిమానులకు కొంత ఊరట కలిగించే విషయమే. ఇటీవల చిరంజీవి పేరు తరచుగా రాజకీయాల్లో వినిపిస్తుంది. ఆయన రాజ్యసభకు వెళ్తారని, ఇంకా ఉన్నత ఉన్నతమైన పొజిషన్కు చేరుకుంటారని ప్రచారం జరుగుతుంది. ప్రధానితో ఆయన సాన్నిహిత్యంగా ఉండడం వల్ల బీజేపీ వైపు చిరంజీవి మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయని కూడా ఒక ప్రచారంలో ఉంది. అయితే చిరంజీవి తన మీద ఏదైనా ఒక రూమర్ వచ్చినప్పుడు లేదా ఆరోపణ వచ్చినప్పుడు వెంటనే స్పందించరు. ఆయన తత్వం కూడా అది కాదు. ఎందుకంటే అసలైన నిజమేమిటో ఆయనకు తెలుసు కాబట్టి కాలక్రమేణలో ఆరోపణలు చేసిన వాళ్ళు వాస్తవాలు తెలుసుకుంటారనేది ఆయన అభిప్రాయం. కానీ ఈ ఈ రాజకీయ ప్రవేశం మీద కొంత దుమారం ఇంకా ఎక్కువ కావడంతో ఇదే వేదికపై, అంటే Brahmanandam ఉన్న వేదికపై ఆయన కొంత స్పష్టత ఇచ్చారు. ఇక ముందు తను సినిమాలకే అంకితమని, కళామ తల్లి తల్లి సేవలో ఉంటానని ఆయన తెలియజేశారు. పైగా తన ఆశయాలు ఆశయాలను తన సోదరుడు పవన్ కళ్యాణ్ ముందుకు తీసుకెళ్తున్నాడని చెప్పడం కూడా ఆయనను ఆయన మాటల్లో స్పష్టతను, క్లారిటీని మనం అర్థం చేసుకోవచ్చు. చిరంజీవి రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన లేదని, ఆయన మీద వస్తున్న రూమర్స్ అన్నీ నిజం కాదని దీంతో స్పష్టత వచ్చేసింది. ఇక Brahmanandam తో తనకున్న అనుబంధాన్ని చిరంజీవి చెప్పుకుంటూ వచ్చారు. బ్రహ్మన్ Brahmanandam కెరీర్కు తొలి అడుగులు వేసింది చిరంజీవి అనేది మనకు మరోసారి స్పష్టమైంది. చంటబ్బాయి సినిమా నుంచి వీరి ప్రయాణం మొదలైంది. Brahmanandam ను ప్రత్యేకంగా చెన్నై తీసుకెళ్ళి అక్కడ ఆయనను ప్రమోట్ చేసిన విధానం కూడా చిరంజీవి చెప్పుకుంటూ వచ్చారు. చివరిలో Brahmanandam టాలెంటును అంటే ప్రతిభను గురించి మాట్లాడుతూనే Brahmanandam కూడా తనలాగే పుత్రోత్సాహం అనుభవించాలని, తను అంటే రామ్ చరణ్ రూపంలో తను ఏ విధంగా ఆనందిస్తున్నానో గౌతమ్ రూపంలో Brahmanandam కూడా అలాగే అనుభూతి పొందాలని ఆయన ఆకాంక్షించారు. ఒక పెద్ద మనిషిగా, ఒక మెగాస్టార్గా, ఒక వర్ధమాన నటుడికి ఆశీర్వచనాలు అందజేయడం, తన మిత్రుడు బ్రహ్మానందానికి కొంత ప్రోత్సాహాన్ని అందించడం కూడా ఈ విధ ఈ సందర్భంగా మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. చిరంజీవి మాటల్లో వివాదం వెతుక్కునే కొన్ని వర్గాలను పక్కన పెడితే ఈ ఈవెంట్లో తరచుగా చిరంజీవి ఈ మధ్య పలు ఈవెంట్లో పాల్గొంటున్నారు. ప్రతి ఈవెంట్లో కూడా ఆయన ఏదో ఒక సబ్జెక్ట్ మీద చర్చిస్తున్నారు కూడా. ఈసారి ఆయన తన ఇమేజ్ గురించి కూడా మాట్లాడారు. తరచుగా తను కనిపించడం వల్ల తనకున్న ఇమేజ్ తగ్గుతుందనే అభిప్రాయం కొందరు వ్యక్తం చేస్తున్నారని, కానీ అది నిజం కాదని, నలభై ఎనిమిది ఏళ్ళుగా తన తనను గుండెల్లో పెట్టుకున్న అభిమానులు ఉన్నారని, వాళ్ళ నుంచి తనను ఎవరు వేరు చేయలేరని, దూరం చేయలేరని కూడా ఆయన స్పష్టం చేశారు. నిజమే, చిరంజీవి నాలుగైదు ఫంక్షన్లకు అటెండ్ అయితే ఆయన ఇమేజ్ తరిగేది కాదు. కొండలా పెరిగిన ఆయన ఇమేజీ ఏనాటికి చెక్కు చెదరగానే ఉంది. అందుకే ఇంత సుదీర్ఘ కెరీర్ తర్వాత కూడా ఆయన స్టార్డమ్ అలాగే కొనసాగుతుంది. ఆయనను చూసేందుకు అభిమానులు, జనాలు ఇష్టపడుతున్నారు కూడా. ఈ విధంగా చిరంజీవి ఒక ఇన్స్పిరేషన్ కలిగించే విధంగా మాట్లాడడం అందరికీ ఆనందం కలిగించిందని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా Brahmanandam తన ఆనందాన్ని అయితే పట్టలేకపోయారు. ఒక ఈవెంట్కి వచ్చి ఆ సినిమాను జనాల్లో తీసుకువెళ్లేందుకు తన మిత్రుడు చిరంజీవి ఇంతగా సహకరిస్తాడని ఆయన ఊహించి ఉండరు. అందుకే ఆయన ఎంతో ఆనందం వ్యక్తం చేశారు.